ఖమ్మం ఏఎస్ఐ శాంతినగర్లో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రభుత్వం విద్యలో అభ్యసిస్తున్న నలభై ఏడు మంది విద్యార్థులకు మలబార్ గోల్డ్ చారిటబుల్ ట్రస్ట్ ప్రతినిధులు నగదు ప్రోత్సాహాన్ని జిల్లా కలెక్టర్ ముజిమల్ ఖాన్ చేతుల మీదుగా అందించారు ఈ సందర్భంగా కలెక్టర్ ముజిమల్ ఖాన్ మాట్లాడారు విద్యార్థులకు ప్రోత్సాహం ఇచ్చేందుకు మూడు లక్షల ఎనభై వేల రూపాయల చెక్కును అందజేసిన మలబార్ ప్రతినిధులను ఆయన అభినందించారు విద్యార్థులు పోటీ పరీక్షల్లో మెరుగైన ఫలితాల కోసం అవసరమైన శిక్షణ పుస్తకాలు అందించేందుకు వీలుగా మలబార్ గోల్డ్ చారిటబుల్ ట్రస్ట్ ప్రతినిధులు తీసుకున్న నిర్ణయం పట్ల జిల్లా కలెక్టర్ ముజిమ్మల్ ఖాన్ హర్షం ప్రకటించారు విద్యార్థులు సిక్రమ్ సద్వినియోగం చేసుకోవాలి అని ఆయన సూచించారు ఈ కార్యక్రమంలో కళాశాల సిబ్బంది సంబంధిత అధికారులు పాల్గొన్నారు థ్యాంక్ యూ మల్బాముపల్లి ప్రొవైడ్ చేశారు దానికి మన స్టాఫ్ నాన్ టీచింగ్స్ వాళ్ళు గుడ్ మంచి మనం District Collector sir, stand before you today at this special occasion where we celebrate education. I believe that education is the foundation of progress, not just for individuals. <laughs> థ్యాంక్ యూ మలబార్ ఫర్ దిస్ గ్రేట్ ఆపర్చునిటీ ఫర్ సెలెక్టింగ్ అవర్ స్టూడెంట్స్ అండ్ గివింగ్ ద స్కాలర్షిప్ కలెక్టర్ గారు చెప్పినట్టు మనందరం ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ముందుకు సార్ ఏదైతే కలెక్టర్ గారు మనకి సభలో ఒక స్పీచ్గా చెప్పారో ఏడిస్తే ఇంకేమైనా ఉపయోగం ఉంటుందా ఏం చేయవచ్చు మనం ఉన్న ఏకైక ఆయుధాన్ని మనం చేతిలో పెట్టుకోవచ్చు ఎవరు మన నుంచి లాక్కోలేని ఆయుధం ఏంట్రా మన దగ్గర దాన్ని ఒక్కటి పట్టుకుంటే మన జీవన రీతిని మనం మార్చొచ్చా ఎవరిని ఆపగలరా మమ్మల్ని ఇప్పుడు చదవాలి అని అనుకుంటే ఎందుకు చదవాలి ఉద్దేశం ఏంటి డబ్బుల కోసమా జస్ట్ ఒక పెద్ద ఇల్లు కోసమా చదువు వల్ల మనకు వచ్చేది గౌరవంరా ఎంత డబ్బు ఇచ్చినా దాన్ని మీరు కొనలేరు ఎంత డబ్బు ఇచ్చినా దాన్ని మీరు కొనలేదు గౌరవం ప్రత్యేకంగా అమ్మాయిలకి అస్తిత్వం మీ అస్తిత్వం మీరు కాపాడుకొని ఉండాలంటే మీరంటే మీకు ఒక పేరు ఉండాలంటే కేవలం ఒక కూతురు ఒక భార్య ఒక అమ్మలాగా మీకు అస్తిత్వం కాకుండా మీ సొంత అస్తిత్వం కూడా మీకు ఉండాలంటే చదువు ఉండాలి విలువ ఉండాలి దాంట్లో తప్పనట్లేదురా ఇంటిని నడిపేది కూడా మమ్మీ ఇంటిని నడిపేది కూడా కానీ అది మీ ఏకైక అస్తిత్వం కాదనేది మనసులో పెట్టుకోండి చదువుతున్నారు మీ అమ్మ అమ్మమ్మకి దొరకని అవకాశాలు మీ అందరికి దొరుకుతున్నాయి ఎందుకు చెప్తున్నాను నీ మాట ఇంటికెళ్ళి అమ్మని అడగండి అమ్మమ్మని అడగండి ఎంతవరకు చదువుకున్నావమ్మా ఏ క్లాస్ వేరే చదువుకున్నావమ్మా అమ్మమ్మ ఎక్కడో చదువుకున్నావు ఫిఫ్త్ క్లాస్ ఫోర్త్ క్లాసు సిక్స్త్ సెవెంత్ మాక్సిమం కరెక్టా కాదరా వాళ్ళకి నిపుణ లేనట్ట వాళ్ళకి క్షమత లేనట్ట ఏం పోయిందిరా ఎందుకు చదువులేపోయారు అవకాశం ఇవ్వలేదు అవకాశం ఇవ్వనప్పుడు వెనకబడ్డారు అవకాశం దొరికిన వాళ్ళు కూడా వెనకబడితే తప్పెవరు దొరుకుతుందిరా ఎందుకు మాట అంటున్నానంటే నన్నంతా చక్కగా ఎదగండి చక్కగా చదవండి ఆడుకోండి పాడుకోండి హ్యాపీగా ఉండండి చదువుతో సహా ఎందుకు ఈ మాట అంటున్నానంటే మీ పైన వేరే వాళ్ళపైన పెట్టను ఒక భారం పెట్ట ఏంటది మిమ్మల్ని చూసి ప్రతి గ్రామం తిరిగినప్పుడు చూస్తుంటాను ఆ అక్క సక్సెస్ అయితే నేను కూడా చేయగలను ఆ అన్న సక్సెస్ అయితే నేను కూడా చేయగలను అంటే మనోధైర్యాన్ని కల్పించే బాధ్యత కూడా మీరు వేరే వాళ్ళకి ఇది అవసరం ఉండదురా ఇంట్లో చెప్తారు మమ్మీ ఏ ఉంటుందే నువ్వు అయినా కానీ ఇంకో పరీక్ష పెట్టుకుందో ఒక బిజినెస్ పెట్టించేస్తాను ఇక్కడ పంపించేస్తాను యూనివర్సిటీలో మీకు ఈ ఏంటి డబ్బులు పెట్టుకుంటారు కదా డోనర్ సీట్ కొనేస్తాను ఇవన్నీ నీకేం కష్టం లేదరా అని అక్కడ అంటారు మనకేమంటారా చదవకపోతే కష్టం స్కాలర్షిప్ దొరకకపోతే కష్టం ఇది కాకపోతే ఇంకా చదువు నాపిస్తే పెట్టడం అమ్మా అని అంటారు అందరు కాదు కొందరు దాన్ని ఆపాలంటే మనం ఏం చేయాలి ప్రతి దాంట్లో మెరిట్ రా కష్టం నేను ఒప్పుకుంటున్నాను కష్టం కానీ ప్రూవ్ చేస్తూ పోవాలి అందరికన్నా నేను ఒక అడుగు ఎక్కువ ఉంటాను కానీ తక్కువ ఉండను నాలో ఉన్న క్షమతని నాలో ఉన్న నిపుణులని నేను అందరికీ చూపిస్తూ నిదారిస్తూ ముందుకు వెళ్తాను కానీ నేను వెనుకబడిన వాడిని అని చెప్పితే నేను నమ్మను అనే మాట ఎవరు మీరే కదా చేసి చూపిస్తారా మరి చేసి చూపిస్తారా ఇప్పుడు మొదట్లో ఒక కథ చెప్పుకున్నాం చూసి కొందరికి ఎందుకు మాకు అదృష్టం దొరకలేదని కోపం వచ్చింది ఇప్పుడు మీరంతా సక్సెస్ అయ్యారు అనుకోండి ఖచ్చితంగా అవుతారు పది సంవత్సరాల తర్వాత మీరంతా సక్సెస్ అయ్యారు ఇప్పుడు మీరు మీరు పెద్ద కారు మీరు పెద్ద హౌస్ ఇవన్నీ తీసుకొని మీరు తిరుగుతున్నారు చిన్న చూపు చూడాలా లేని వారి చర్చిన చూడాలా సక్సెస్ అయిన తర్వాత ఏం చేయాలి ఆ మాట కూడా వినించి తీసుకొని వెళ్తాను ఈరోజు నుంచి ఏం చేయాలి సక్సెస్ అయిపోయారు అద్భుతంగా చదువుకున్నారు మంచి ఉద్యోగాలు తెచ్చుకున్నారు ఇప్పుడు మేడం గారు అన్న వైష్ణవి గారా మాట్లాడినప్పుడు వైష్ణవి చెప్పినట్టు మా కుటుంబాన్ని ఆదుకుంటాను సరే చెప్పింది అంతే అయిపోయిన తర్వాత నాది నేను చూసుకుంటూ నా కుటుంబాన్ని నేను చూసుకుంటూ సరిపోతున్నారా మళ్ళీ అదే తప్పు కదరా అందరినీ ముందుకు తీసుకెళ్లే ఆలోచన మనసులో ఉంటేనే మనం నిజంగా ఒక సమాజానికి సేవ చేసినట్టే కాదు కరెక్టా కాదా మరి అటువంటి సేవ చేయడానికి వచ్చింది ఒక మలబార్ కంపెనీ లాంటి వాళ్ళు మాకు వచ్చి సేవ చేస్తున్నారు ఇది మీకు కూడా తెలియదండి సభలో ఖచ్చితంగా ఎవరికి తెలియదు నా వైఫ్ మలబార్ నుంచి అండి తను కాలికట్ నుంచి మీ కేరళ రాష్ట్రాన్ని చాలా వారు సార్ చూసినప్పుడు ఒక ఆలోచన వస్తుంటుంది చక్కగా ఒకరినొకరిని ఆదుకునే అలవాటు ఉందిరా ఆ రాష్ట్రంలో ఒకరినొకరు ఆదుకునే అలవాటు ఎందుకు మేబీ చదువుకున్నారు అందరూ కొంచెం ఉన్నారు మనకు కూడా ఆ అలవాటు ఖచ్చితంగా సంప్రదాయంలో ఉంది కానీ సమాజంలో చూసేది తగ్గుతూ పోతుంది నాదొక్కటైతే సరిపోతుంది నాదగిన తర్వాత ఊరుకుండడమే కాదు అది మీద అవ్వలేదు కదా అని కెలకడం కూడా ఆ అలవాట్లు అస్సలే వద్దురా కలిసి ఎదుగుదాం కలిసి ఉందాం ఒకరినొకరు నాదుకుందాం కానీ చిన్న చూపు చూసే అలవాటు అస్సలే వద్దు ఎవరు అదృష్టాన్ని బట్టి మంది ముందుకెళ్తారు కొన్ని మంది వెనకాల ఉంటారు కానీ క్షమత వల్ల అస్సలే కాదు కావాల్సింది పట్టుదల కావాల్సింది ధైర్యం ఆ రెండు ఉంటే కానీ ఎంత దూరమైనా వెళ్తారు ప్రత్యేకమైన సభలో ఉన్న అమ్మాయిలందరికీ వేరే వాళ్ళు చెప్తుంది నమ్మకండి మీ మనసుని నమ్మండి నువ్వు చేయలేవు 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 ఇక్కడే ఉండిపో ఈ ఉద్యోగం తీసుకో ఊర్లో ఉండిపో బ్యాంక్ ఉద్యోగం తీసుకో ఇవన్నీ సేఫ్ జాబ్స్ అని మీకు చెప్తుంటారు ముద్ర ఐపీఎస్ అన్నారు సంతోషం ఆర్మీ అన్నారు సంతోషం కలెక్టర్లు అన్నారు సంతోషం సైంటిస్టులు అన్నారు సంతోషం నేను వేరే దేశానికి వెళ్తాను సంతోషం అన్నీ చేయగలరు మీరు కావాల్సింది ఒకటి మీరు మిమ్మల్ని నమ్మాలి మీరు మిమ్మల్ని నమ్మాలి వద్దు వద్దు చేయలేము చేయలేము అని చెప్పే వాళ్ళని వాళ్ళ కథను వాళ్ళు చూసుకోమని చెప్పండి మీ కథను మీరు చూసుకోండి చేస్తారా మాటిస్తారా ఇప్పుడు ఇదంతా సాధించాలంటే కావాల్సింది ఈ రోజు నుంచి ఒక ప్రణాళిక ఒక ప్రక్రియ పట్టుదల ఈ మూడు చూపిస్తారా మళ్ళీ ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత మిమ్మల్ని అందరినీ కలిస్తే నేను ఉంటానో లేదో కానీ కనుక్కుంటే కానీ ఖచ్చితంగా ఎవరైనా సక్సెస్ అవ్వకుండా కనిపిస్తారా మాకు సభలు మాటిస్తారా మీజ దగ్గర మీరు మాటిస్తారా అని చెప్పండి రైట్ కావాల్సిన వస్తువులు కూడా ప్రిన్సిపల్ గారు చెప్పడం జరిగిందిరా అవి కూడా మెల్లమెల్లగా చేసుకుంటూ పోతాం కానీ ప్రత్యేకంగా మేము కూడా ఈ ఆర్గనైజేషన్ని ఇంత ముందుకు వచ్చి మా పిల్లలను ఆదుకున్నందుకు నేను కూడా అభినందిస్తున్నాను అవసరం కూడా ఉండింది ఈ ఒక్క దాంట్లో మీరు ఇప్పుడు బండ్లు పెట్రోల్ వేయాలని ముందు ఎలా పరిగెత్తుందో అలా మీరు పరిగెత్తారని మాటిస్తున్నారు మా అందరికీ రైట్ అక్కడ అందరికీ మీ కోసం మేము ఉన్నాం మీరు సక్సెస్ అయితేనే మాకు నిజంగా సంతోషం మీతో అన్నీ నడుస్తాయి కానీ మీ సక్సెస్ లో మా సంతోషం ఇది కూడా గుర్తుపెట్టండి థ్యాంక్ యూ అందరికీ పెద్దలందరికీ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు